Hi friends, welcome back to our channel. ఈరోజు ఎక్కడున్నానంటే బెంగళూరు సిటీలో మహాదేవపుర ఫ్లైఓవర్ పక్కన ఒక చిన్న పార్క్ ఉంది. ఈ పార్క్లోకి వచ్చాను. సో అనుకోకుండా ఒక టూ డేస్ బ్యాక్ ఒక వ్లాగ్ చూశాను ఛానల్లో. మీ డైరెక్టర్ ఎవరనేది చూస్తారు ఇప్పుడు. అన్నోళ్ళకు మెసేజ్ చేయగానే నాకు టూ డేస్ తర్వాత రిప్లై ఇచ్చాడు. సో వాళ్ళ ఫ్యామిలీని కలుద్దామని ఈరోజు ఈ పార్క్ దగ్గరికి మీట్ అయ్యాను. సో మీరే చూడండి ఎవరైంది ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, గుర్తుపట్టారా? గుర్తుపట్టారా? అందరూ బాగున్నారా? Welcome back to Rayudu గారు ట్రావెలింగ్ బ్లాగ్స్ అండి. పాపం టూ డేస్ క్రితం మాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, మిమ్మల్ని కలవాలండి, బెంగళూరు వచ్చారు కదా, ఒకసారి మీట్ అవుతానంటే. నేను టూ డేస్ తర్వాత మీకు రిప్లై ఇచ్చాను రాయుడు గారు. మీరు ఏమన్నా కోపడ్డారా, లేకపోతే మా మీద ఏమన్నా స్కెచ్ చేశారా?
అయ్యో బ్రదర్, అలా అనుకోండి, చాలు చాలు, మీరు రిప్లై ఇవ్వడమే మాకు.
బ్యాక్ బ్యాక్ వెళ్ళిపోండి, ఇటు వీళ్ళు కూడా కనిపించాలి. మీరు వెనక్కి వెళ్ళండి. అది
మీరు కొంచెం ఇటు రండి.
అది
ఆ!
అది
మేము గడపడ పెట్టండి పర్వాలేదు.
హైట్ అయిపోతుంది. అట్లా ఉంటే మీరు మా మీద ఏమైనా బాధపడ్డారా రాయుడు గారు?
లేదా బ్రదర్, చాలా హ్యాపీ మీరు అసలు రిప్లై ఇచ్చినందుకు, బెంగళూరు సిటీలో మీరు కలిసినందుకు. ఎందుకంటే దాదాపు వన్ ఇయర్ పైన మీ ఛానల్ మేము ఫాలో అవుతుంటాం.
ఫాలో అవుతా ఉన్నారా? Thank you అండి, thank you so much,
ఫ్యామిలీతో ఫ్యామిలీతో పిల్లలతో బాగా మంచి వీడియోలు చూస్తుంటారు. మా పిల్లలు ఎక్కువ చూస్తారు. అంటే పిల్లలు మేమందరం కలిపి ఇంట్లో ఉండేటప్పుడు మా ఫ్యామిలీ వీడియోలు బాగా చూస్తుంటాము.
thank you thank you so much, thank you అండి.
సో మీరు తిరుపతి నుంచి వచ్చాక వీడియో పెట్టారు కదా, హోటల్లో భోజనం చేసేటప్పుడు.
అవునండి అవునండి,
తిరుపతి నుంచి ఒక హోటల్లో భోజనం చేసేటప్పుడు ఇక్కడ చూసాం చూసాం ఇక్కడ బెంగళూరు అనే ఎక్కడో వచ్చింది అనమాట, పేరు కనిపించింది.
చూసారు అది వ్లాగ్స్? ఓకే, దొరికారా అని చెప్పి అనుకున్నారా?
అయ్యో అట్లా కాదు, ఎలాగైనా దగ్గరలో ఉంటే కలసాలని ఆ రోజు పిలిచాను two days back.
Thank you అండి, thank you అండి.
వన్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ బెంగళూరు మీరు వచ్చిన తర్వాత
మీరు మెసేజ్ చేశారు, మళ్ళీ చేశారు చేశారు.
మెసేజ్ చేశాను. సో మీరు నిన్న ఇస్కాన్ టెంపుల్ వెళ్ళారు కదా, ఇస్కాన్ టెంపుల్ వెళ్ళి వచ్చిన తర్వాత మీరు రిప్లై ఇచ్చారు.
అవును అవును, అక్కడ పోయిన తర్వాత
ఈరోజు ఈ పార్క్ దగ్గరికి రమ్మని చెప్పారు. సో జస్ట్ దగ్గరలో ఉన్నారు, ఫోర్ కిలోమీటర్స్ అంతే మీకు మాకు డిస్టెన్స్.
ఫోర్ కిలోమీటర్స్ నుంచి మన హ్యాపీ ఫ్యామిలీ మీట్ అవడానికి వచ్చిన రాయుడు గారికి ధన్యవాదాలండి. మీకు ఎలా అనిపిస్తుంది మమ్మల్ని కలుసుకున్న తర్వాత?
చాలా హ్యాపీ.
అంటే వీడియోస్లో చూస్తున్నారు, మా కామెడీ చూస్తున్నారు, వ్లాగ్స్ చూస్తున్నారు, మా డ్యాన్సులు చూస్తున్నారా? చూస్తున్నారా? మా డ్యాన్సులు కూడా చూస్తున్నారంటండి.
చూస్తున్నాం.
మీకు ఎలా అనిపించింది మీకు ఎలా అనిపించింది మా పర్ఫార్మెన్స్?
చెప్తాను కదా, చాలా హ్యాపీగా రోజు రోజుకు ఒక్కసారి రెండు సార్లు మీ వీడియోలు చూస్తాం. మీ వీడియో పెట్టగానే ఎమ్మటే మాకు నోటిఫికేషన్ వస్తుంది. వచ్చిన తర్వాత మీ వీడియో చూస్తాము. నాతో సహా మా ఫ్యామిలీ కూడా, పిల్లలు కూడా చూస్తారు.
Thank you thank you so much అండి రాయుడు గారు. మీరు అసలు బెంగళూరుకి వస్తామని మీరు ఊహించారా?
ఊహించలేదని తెలియదు కదా వస్తారు.
అంటే ఇక్కడ యాక్చువల్గా వచ్చేసి మన మేడం వాళ్ళు బంధువుల.
కర్త కర్మ క్రియ
అయ్యో అంత పైవాడు, కర్త కర్మ క్రియ అంత పైవాడు.
అంతా నువ్వే అక్క.
లీడర్
ఆ దేవుడు మనకి ఏ ఏం ఏ రోజు ఏం చేయాలా ఏమేమని ఫస్ట్ రాసేసి ఉంటాడు. అది ఆ రోజు జరుగుతుంది అంతే.
చంద్.
మీరు వీడియోలో చెప్పారు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం బెంగళూరుకి అని.
అవునండి.
ఫ్రెండ్స్, మా కర్త కర్మ అంతా మా
అయ్యో
క్రియ
చంద్రకళ అక్క.
క్రియ
మూడు చెప్పాలి. నువ్వు కర్త
అవునా?
కర్త కర్మ క్రియ.
కర్మ కర్మ అని చెప్పావు అనుకో, చెప్పకూడదు. కర్త కర్మ క్రియ గ్యాంగ్ లీడర్ లెజెండ్ ఇంకేనా
ఓ, కర్త కర్మ మొత్తం
ఎట్లా సర్దార్ పాపరాయుడు బొబ్బిలి సింహం చెప్పలేదు.
చంద్రకళ అక్క.
వచ్చాం రాయుడు గారు. అది మీకు ఫోర్ కిలోమీటర్స్ మీరు మమ్మల్ని కలవడానికి వచ్చినందుకు, ఎందుకంటే మాకు ఎగ్జైట్మెంట్గా ఉంటుందండి.
బావగారు, మీ బావగారు కూడా వస్తున్నారు.
అయ్యో ఇంత దూరం నుంచి మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారా అని.
ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు యాక్చువల్గా అయితే మీ ఒంగోలు అని చెప్పారు కదా, ఒంగోలు ఉంటానమని.
అవును అవునవును.
యాక్చువల్గా అప్పుడే మెసేజ్ చేద్దాం అనుకున్నా.
ఓకే ఓకే ఆహా ఓకే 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 అది కాబట్టి అది అది
మాది కూడా ఒంగోలు డిస్ట్రిక్ట్లో ఉంటాను నేను. ఒంగోలు డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్లో ఉంటా. అప్పుడే మెసేజ్ చేసి ఊర్లోకి వచ్చి మిమ్మల్ని కలవాలని, కాకపోతే టైం దొరక్క బెంగళూరు వచ్చారు కదా.
అవును. మేము కలవడం మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మాకు ఒక ఒక ఫోర్ ఇయర్స్ ఛానల్ పెట్టిన కాడి నుంచి ఎవరిని కలిసింది లేదు. ఏదో చిన్న చిన్న ట్రబుల్స్ వల్ల నేను వీడియోలో ఆల్రెడీ చెప్పాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దగ్గరలో ఉన్న వాళ్ళని కూడా కలవకపోతే అది పొగరంటారు, లేదా గర్వం అంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు.
అవును, హండ్రెడ్
అందువల్ల కలిసాం ఫ్రెండ్స్. మిమ్మల్ని కూడా మీరు చూస్తా మీరు బాధపడద్దు.
ఏ భాష అంటారు అది మర్చిపోయినాను.
మేము వచ్చిన ఏరియాలో కానీ మీరు ఉంటే వాళ్ళకు కూడా లైవ్ చేసాము, వీడియో కూడా చేస్తున్నాము, వచ్చి కలవమని చెప్పేసి పిల్లలు వచ్చారు.
ఆయన ఏం
కొంతసేపు సిగ్గుపడుతున్నా.
ఏందమ్మా హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
అయ్యో హాయ్ హాయ్ గట్టిగా హాయ్ గట్టిగా. చైతన్యనా?
ఎందుకు సిగ్గుపడిందామి
చైతన్య చైతన్య
చైతన్య అదో పెద్ద పాప అక్క వస్తా.
తనూజ.
తనుజ చైతన్య మా ఇంటికి వస్తారా?
అక్కడంటే చూడు.
మీలాగా ఉన్నారు మా పిల్లలు కూడా.
అది ఫ్రెండ్స్ మాకు చాలా సంతోషంగా ఉంది
ఒకసారి బాయ్ చెప్పండి ఇద్దరు ఇద్దరు ఒకేసారి చెప్పండి.
బాయ్.
ఫ్రెండ్స్. రాయుడు రాయుడు గారి లాగే కలవడానికి హర్షిత గారు వచ్చారండి.
జారి పట్ల ఈ పిల్ల ఇలా కిర్రు వంట కిందకి వెళ్ళాడు.
టూ అవర్స్ జర్నీ మా దగ్గర రావడానికి.
నమస్తే.
అసలేం భయం అయ్యా.
అయినా వచ్చి చాలా సంతోషంగా మమ్మల్ని కలిసి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరిచారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మనం ఎంతమందిని కలిసామని కాదండి, మన మీద అభిమానం ఉన్న వాళ్ళని కలిసామా లేదా అనేది ఒక తృప్తి ఉంటుంది మనసుకి. చాలా తృప్తి అనిపించింది ఫ్రెండ్స్. హర్షిత గారు మన వ్యూవరే, మన సబ్స్క్రైబరు.
నమస్తే.
ఇంకా కొంతమంది రావాల్సింది, పాపం చాలా లాంగ్లో ఉన్నారు. అందులో ఇది ఈవినింగ్ టైము, ట్రాఫిక్ ఉంది, దానివల్ల రాలేకపోయారు.
ఆంటీ సంతోషపడుతుంది మీరు వింటే.
మీరు రాలేకపోయారని బాధపడకండి. ఇప్పుడు వీడియో వస్తుంది కదా, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వ్యూవరే సబ్స్క్రైబరు, తను కూడా ఛానల్ ఉంది ఫ్రెండ్స్, RAYUDU TRAVEL VLOGS. చూడండి. నెక్స్ట్ వచ్చే వీడియో చూడండి, లేదు ఇప్పుడు వచ్చే వీడియో చూసిన తర్వాత ఏదన్నా తప్పు ఒప్పులు ఉంటే చెప్పండి, సరిదిద్దుకొని మళ్ళీ ఇంకో వీడియోతో ఇంకో మంచి పర్ఫార్మెన్స్తో మీ ముందుకు వస్తాడు. తప్పకుండా ఆదరించండి. మన వ్యూవరే, మన సబ్స్క్రైబరే. ఏదన్నా తప్పులు ఒప్పులు ఉన్నా చెప్పండి.
Thank you brother, మీరు నాకు సపోర్ట్ చేసి ఇంత బాగా మంచిగా మీరు రిసీవ్ చేసుకొని మాట్లాడినందుకు.
అయ్యయ్యో, thank you thank you.
అలాగే పిల్లలు కూడా thank you. Bye అమ్మా, బాయ్ కా.
బాయ్.
ఇంకొకటి హర్షిత గారికి కూడా ఛానల్ ఉందండి.
బాయ్.
హర్షిత గారు, శ్రావణి సహస్ర టీవీ మన వివరే, మన సబ్స్క్రైబరే, చూడండి.
సహస్ర టీవీ అండి.
మీరు దాంట్లో ఏం చేస్తుంటారు సహస్ర గారు?
డైలీ వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్ ఉంటాయండి.
ఓకే
యాక్చువల్గా మా మేము మాకు ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, దీని సపోర్టింగ్ కోసము నేను ఈ ఛానల్ పెట్టానండి.
ఓకే
మాకు పుట్టపర్తిలో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, దానికి ఫైనాన్షియల్ గా సపోర్టింగ్ గా ఉంటుందని మాత్రమే నేను నా సహస్ర టీవీ ఛానల్ పెట్టాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
friends, Sahasra T V old age హోమ్కి supporting channel అనమాట. ఇప్పుడు హర్షిత గారు చెప్పారు కదా, ఇంకొకసారి చెప్పండి హర్షిత గారు.
మాది main service old age home అండి. శ్రీ సత్యసాయి అనుగ్రహ గృహం ఓల్డ్ ఏజ్ హోమ్ పుట్టపర్తి అండి. మీకు యూట్యూబ్ లో కూడా దొరుకుతుంది, దానికి ఒక ఛానల్ కూడా ఉంది. సో ప్లీజ్ మీరు, మా పెద్దవాళ్ళు ఉన్నారండి, అరవై ఏళ్ళ పైన వాళ్ళు ఉన్నారు, అందరు నడవలేని వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఎవరూ లేరు వాళ్ళు, వాళ్ళకి పెద్దవాళ్ళు, పిల్లలు వదిలేసిన పెద్దవాళ్ళు కూడా ఉన్నారండి దాంట్లో. వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తున్నామండి. సో ఇలా కూడా ఫైనాన్షియల్ గా సపోర్టింగ్ ఉంటుందని చెప్పేసి నేనైతే సహస్ర టీవీ ఛానల్ పెట్టానండి.
ఆ ఛానల్కి ఈ ఛానల్ సపోర్ట్ అనమాట.
ప్లీజ్
అంటే ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చేయగలిగినంత వరకు చేయాలి, చేయలేనప్పుడు మనం ఏం చేయలేము. కాకపోతే మంచి చేయకపోయినా పర్లేదు, చెడు చేయకూడదు, అంతవరకు అండి. మన RAYUDU TRAVEL VLOGS మన వేవరే, సహస్ర టీవీ మన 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 సబ్స్క్రైబరే వేవరే. దయచేసి ఇంకొకసారి
మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మాకు ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేసినట్టేనండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్రతి ఒక్కరూ మీరు ప్రతి ఒక్కరూ ఒక రూపాయి ఇచ్చినట్టే మీ ఒక్కొక్క వ్యూ వల్ల ఆ ఓల్డేజ్ హోమ్లో ఉన్న పాపం వృద్ధులు అందరూ ఒక ముద్ద తిన్నట్టే ఫ్రెండ్స్.
అవునండి,
అలాగే ఫైనల్గా రాయుడు గారు, హర్షిత గారు, మీరు ఇక్కడ వరకు వచ్చి మమ్మల్ని కలవడం మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అలాగే మిమ్మల్ని కూడా మేము కలవడం మీకు ఆనందంగా ఉందా?
అయ్యో అందరికి మీ సంతో
మాకు చాలా ఇంకా మేము స్టిల్
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీ సంతోషం ఎంతైతే మాకు ఇంకా రెండు ఇంతలు ఎక్కువ.
Thank you thank you అండి, thank you అండి. మా వీడియోస్ మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాయా?
మేము చాలా అండి,
మీకు కొద్దిగా రిలీఫ్ ఇస్తున్నాయా? Thank you అండి. ఓకే అండి. అదిగో మొత్తం టోటల్ గ్యాంగ్ లీడరు వదిన చంద్రకళ వదిన, నువ్వు కొంతమందికి హాయ్ చెప్పలేదు లైవ్లో.
హాయ్ చెప్తాను, అట్లంతా ఏం లేదు.
ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటలకి లైవ్ వస్తుందండి. మధ్యాహ్నం లైవ్ పెట్టాను ఇక్కడికి వచ్చే ముందు. ఆ లైవ్లో కొంతమంది చంద్రకళ గారికి హాయ్ చెప్పారు, చెప్పాలి కనపట్టలేదు అన్నారు. ఈరోజు ఎనిమిది గంటలకు వస్తుంది, చూడండి లైవ్లో మీరు మాట్లాడుకుందాం డైరెక్ట్గా, ఓకేనా? సారీ రాయుడు గారు, మా ప్రమోషన్ మేము మీ ఛానల్లో వాడుకున్నాం, హర్షిత గారు మేము వాడుకున్నాం,
అయ్యో
చాలా thanks అండి,
అనుకోకండి. అయ్యో
యాక్చువల్గా చెప్పాలంటే మామూలుగా బ్రదర్ ఫ్యామిలీని చూడడానికి వచ్చినాము, కానీ బ్రదర్ వచ్చేసి ఒక వీడియో తీసుకోండి అని చెప్పాడు.
అయ్యో, thank you thank you అండి,
చాలా అండి.
చాలా కృతజ్ఞతలు.
thank you thank you so much అండి.
Thank you.